ఎర్లీ మార్నింగ్ తోటకెళ్ళి చెట్టుకి కాయలుంటే వాటిని రాళ్ళతో కొట్టాను ఎక్కలేక. ఆ కొట్టిన కాయలు తీసుకొచ్చి బాగా నీళ్ళలో వేసి కడిగి వీటిని దబ్బలు దబ్బలుగా కొట్టి దానికి ఉన్న జీడి తీసేసి ఆమైన ముక్కలు ముక్కలుగా కొట్టి దానికి అన్నీ ఒక పెద్ద బేషన్ తెచ్చి పసుపు, కారము, ఉప్పు, అలాగే నూనెలో వేసిన ఆవాలు, వెల్లుల్లి రెండు మిక్సీ పట్టి పొడి చేసి దాంతోపాటు నూనె కూడా వేసి ఆయిల్ వేసి ఆమెను మొత్తం కలబెడుతున్నాము. ఇట్లా కలబెట్టిన తర్వాత నూనె వేస్తే అన్నిటికీ బాగా అంటుకుంటుంది. అలా కలబెట్టి వేసి కాసేపు కలబెట్టి అలా ఉంచినాము. సరిపడే కారము చూసుకోవాలి. తర్వాత బకెట్లో వేయాలి, మూత పెట్టాలి. ఆ మిగిలిపోయిన బేసన్లో మిగిలిపోయిన పచ్చడిని రైస్ వేసుకొని కలుపుకొని తింటుంటే టేస్ట్ సూపర్గా ఉంది.